గట్టిగా మళ్ళీ. ఓకే, ఫస్ట్ సాంగ్ ఫ్రెండ్ ఫ్రెండే పాడదాం. Okay, one two three start. Friend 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 be a friend of Yah. Friend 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 be a blessed friend. Friend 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 be a friend of Yah. Be a blessed friend like Abraham. Friend, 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 be a friend of Yah. Friend, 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 be a blessed friend. Friend, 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 be a friend of Yah. Be a blessed friend like Abraham. Yahshua is our best friend. Yahshua is our blessed friend, who gave his life as a ransom for everyone, everyone. Friend, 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 be a friend of Yah. Friend, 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 be a faithful friend. Friend, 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 be a friend of Yah. Be a faithful friend like Moses. Friend, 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 be a friend of Yah. Friend, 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 be a faithful friend. Friend, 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 be a friend of Yah. Be a faithful friend like Moses. Yahshua is our best friend. Yahshua is our faithful friend, who gave his life as a ransom for everyone, everyone. Friend, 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 be a friend of Yah. Friend, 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 be a true friend. Friend, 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 be a friend of Yah. Be a true friend like David. Friend, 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 be a friend of Yah. Friend, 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 be a true friend. Friend, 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 be a friend of Yah. Be a true friend like David. Yahshua is our best friend. Yahshua is our true friend, who gave his life as a ransom for everyone, everyone.
Friend, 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 be a friend of Yah. Friend, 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 be a beloved friend. Friend, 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 be a friend of Yah. Be a beloved friend like John. Friend, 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 be a friend of Yah. Friend, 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 be a beloved friend. Friend, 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 be a Be a beloved friend like John. Yahshua is our best friend. Yahshua is our beloved friend who gave his life as a ransom for everyone. Everyone. Yahshua is our best friend. Yahshua is our beloved friend who gave his life as a ransom for everyone. Everyone. పరమ తండ్రి మీకు స్తోత్రం. పరమ తండ్రి మీకు స్తోత్రం. పరమ తండ్రి మీకు స్తోత్రం. నెక్స్ట్ సాంగ్ ఏంటి? ఓకే, థీమ్ ఫ్రెండ్ ఆఫ్ యాహా అంటే యాహానే మన స్నేహితుడు కదా, మనం చెప్పుకున్నాం కదా. ఓకే, నెక్స్ట్ సాంగ్ మీరే స్టార్ట్ చేయండి. One two three start. దారి చూపిస్తాడు రా ఎలోహిం, దారి చూపిస్తాడు రా. ముందుకి వెనుకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడు రా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడు రా. దారి చూపిస్తాడు రా ఎలోహిం, దారి చూపిస్తాడు రా. దారి చూపిస్తాడు రా ఎలోహిం, దారి చూపిస్తాడు రా. ముందు సముద్రమున్నను వెనుక శత్రువున్నను, ముందు సముద్రమున్నను వెనుక శత్రువున్నను, సముద్రాన్ని ఆ సముద్రాన్ని ఏంటి సముద్రాన్ని తెరిచాడు రా ఎలోహిం, శత్రువును ఓడించాడు. సముద్రాన్ని తెరిచాడు రా ఎలోహిం, శత్రువును ఓడించాడు. దారి చూపిస్తాడు రా ఎలోహిం, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా ఎలోహిం, దారి చూపిస్తాడురా. సింహాల బోనులో దానియేలు నెయ్యగా, సింహాల బోనులో దానియేలు నెయ్యగా, సింహముల అమ్మో సింహముల బాబోయ్ సింహముల నోరు మూసెరా ఎలోహిం, రాజు కూడా షాక్ అయ్యేరా. సింహముల నోరు మూసెరా ఎలోహిం, రాజు కూడా షాక్ అయ్యేరా. దారి చూపిస్తాడురా ఎలోహిం, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా ఎలోహిం, దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. ముందుకి వెనకకి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా ఎలోహిం, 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 దారి చూపిస్తాడురా. పరమ తండ్రి మీకు స్తోత్రం. గట్టిగా పరమ తండ్రి మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం. Okay, next song, Hindi song. Okay, హోయిలా హోయి హోయిలా. ఓకే,
పాట అయిపోగానే చప్పట్లు కొట్టాలనిపిస్తుందా మీకు?
నేను పాడుతుంటలే.
ప్రతి పాటకు చప్పట్లు కొట్టండి.
Okay
అంటే అయిపోయిందని అర్థం కాదు ఆ పాటకు.
ఓకే నెక్స్ట్ సాంగ్ హోయిలా హోయిలా. రెడీయా? One two three start. హోయిలా హోయ్ హోయిలా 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 హోయ్ హోయిలా హోయిలా హోయ్ హోయిలా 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 హోయ్ హోయిలా. సారే పాతు ఊరిలో ఒక విధవారాలు ఉండెను. సారే పాతు ఊరిలో ఒక విధవారాలు ఉండెను. బ్రతుకే కష్టమాయెను, గొంతుల మేరుచుండెను. చిత్రం అక్కడ జరిగెను, ఆ చిత్రం అక్కడ జరిగెను. హోయిలా హోయ్ హోయిలా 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 హోయ్ హోయిలా హోయిలా.
హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా. తొట్టిలో కొంచెమే పిండి ఉంది, బుడ్డిలో కొంచెమే నూనె ఉంది. తొట్టిలో కొంచెమే పిండి ఉంది, బుడ్డిలో కొంచెమే నూనె ఉంది. రొట్టెలు రెండు చేసుకొని తిందామంటూ తలుచుకొని, రొట్టెలు రెండు చేసుకొని తిందామంటూ తలుచుకొని, హొయ్లా హొయ్ హొయ్లా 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 హొయ్ హొయ్లా హొయ్లా హొయ్ హొయ్లా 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 హొయ్ హొయ్లా. కరువులో ఏలియా చటికొచ్చెను, రొట్టెలు చేసి తెమ్మనెను. కరువులో ఏలియా చటికొచ్చెను, రొట్టెలు చేసి తెమ్మనెను. నో నో అనకపోయెను, రొట్టెలు ఏలియకిచ్చెను. నో నో అనకపోయెను, రొట్టెలు ఏలియకిచ్చెను. ఆశీర్వాదం పొందెను, కరువులో హాయిగా బ్రతికెను. ఆ హాయ్ హోయ్ హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా హోయ్లా హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా. సారే పాతు ఊరిలో ఒక విధవారాలు ఉండెను. సారే పాతు ఊరిలో ఒక విధవారాలు ఉండెను. కరువు కాలమష్ట బ్రతుకే కష్టమాయెను. కట్టెలు ఏరుచుండెను, చిత్రం అక్కడ జరిగెను, హా చిత్రం అక్కడ జరిగెను. హోయిలా హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా హోయిలా హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా హోయిలా హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా హోయిలా హోయ్ హోయ్లా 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 హోయ్ హోయ్లా.
పరమ తండ్రి మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం. Next song, Hindi song, okay. यहोशुआ ने जेरिको के लोगों को कैसे मारा, यहोशुआ ने यरीको के लोगों को कैसे मारा, बजा बजा के बजा बजा के बजा बजा के मारा, बजा बजा के बजा बजा के बजा बजा के मारा।
दावीद ने गोलियत को कैसे मारा? दावीद ने गोलियत को कैसे मारा? गुफा से अपने घुमा घुमा के घुमा घुमा के मारा। गुफा से अपने घुमा घुमा के घुमा घुमा के मारा। जीवन में निराशा को हम कैसे मारे? जीवन में निराशा को हम कैसे मारे? यहोशुआ के नाम को ऊंचा उठा के ऊंचा उठा के मारे। यहोशुआ के नाम को ऊंचा उठा के ऊंचा उठा के मारे। यहोशुआ ने शैतान को कैसे हराया? यहोशुआ ने शैतान को कैसे हराया? वचन को पढ़ के बार बार पढ़ के बार बार पढ़ के हराया। वचन को पढ़ के बार बार पढ़ के बार बार पढ़ के हराया। यहोशुआ ने यरीको के लोगों को कैसे मारा? यहोशुआ ने यरीको के लोगों को कैसे मारा? बजा बजा के बजा बजा के बजा बजा के मारा। बजा बजा के बजा बजा के बजा बजा के मारा। बजा बजा के बजा बजा के बजा बजा के मारा। बजा बजा के बजा बजा के మారా. పరమ తండ్రి మీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. Last song. Okay, one two three start. మార్గము నేనే అన్నాడు యాష, సత్యము నేనే అన్నాడు యాష, జీవము నేనే అన్నాడు యాష, నాకై మరణించి లేచాడు. మార్గము నేనే అన్నాడు యాష, సత్యము నేనే అన్నాడు యాష, జీవము నేనే అన్నాడు యాష, నాకై మరణించి లేచాడు.
నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవం ఇస్తాడే. నాలో పరిశుద్ధాత్మను నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిస్తాడే. నాలో పరిశుద్ధాత్మను నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యాశ్వ మహారాజు, రానున్న రారాజు నా యాశ్వ మహారాజు. మార్గం నేనే అన్నాడు యాశ్వ, సత్యము నేనే అన్నాడు యాశ్వ, జీవము నేనే అన్నాడు యాశ్వ, నాకై మరణించి లేచాడు. మళ్ళీ మార్గం నేనే అన్నాడు యాశ్వ, సత్యము నేనే అన్నాడు యాశ్వ, జీవము నేనే అన్నాడు యాశ్వ, నాకై మరణించి లేచాడు. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిస్తాడే. నాలో పరిశుద్ధాత్మను నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవమునిస్తాడే. నాలో పరిశుద్ధాత్మను నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రానున్న రారాజు నా యాశ్వ మహారాజు, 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 రానున్న రారాజు నా యాశ్వ మహారాజు. పరమ తండ్రి మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం, పరమ తండ్రి మీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you.